టాలీవుడ్ యంగ్ హీరో kiran అబ్బవరం ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన రాజావారు రాణిగారు అనే మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత మంచి మంచి మూవీస్లో నటించారు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ఎస్ఆర్ కళ్యాణ మండపం, రూల్స్ రంజన్, వినరో భాగ్యం విష్ణు కథ, సమ్మతమే, నేను మీకు బాగా కావాల్సిన వాడిని వంటి మూవీస్లో నటించారు kiran అబ్బవరం. అయితే రాజావారు రాణిగారు అనే మూవీలో నటించినప్పటి నుంచి అందులో కలిసి నటించిన rahasya గోరఖ్తో ప్రేమలో ఉన్నారు kiran అబ్బవరం. వీళ్ళిద్దరూ రీసెంట్గానే ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. అయితే జూలై ఫిఫ్టీన్త్న kiran అబ్బవరం తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కాబోయే భార్య అయితే స్పెషల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. kiran అబ్బవరంతో కలిసి తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ happy birthday Kiran Abbavaram, can't wait to call you my husband in thirty eight days అంటూ ఒక అడరబుల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈ పోస్ట్తో kiran అబ్బవరం rahasya గోరఖ్కి ఆగస్ట్ ఇరవై రెండున పెళ్లి కాబోతున్నట్లు తెలుస్తోంది. ఈ బ్యూటిఫుల్ పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరూ అడారబుల్ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.